చేపలు ఎలా పెట్టామో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది లాంగ్ వేటలో ఫస్ట్ రోజు అనమాట. ఫ్రెండ్స్, మా తమ్ముడు యాంకర్ ఎలా వేసాడో చూడండి. చూశారు కదా, యాంకర్ అయితే అలా వేసేసుకుంటాం మేమైతే. ఫ్రెండ్స్, మనమైతే యాంకర్ అయితే వేస్తాం కదా, యాంకర్ వేసిన తర్వాత చేపలు ఎలా పెడతామో మీకు చూపిస్తా అన్నాం కదా. చూడండి, రిబ్బన్ పీస్ బద్దలు అయితే రెండు తీసుకున్నాను. రెండు బద్దలు రెండు గేలములకి అయితే తగిలిచ్చాను. ఫ్రెండ్స్, మన తాడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు నీటిలోకి అయితే విసిరేద్దాం. ఎలాంటి చేపలు అవుతుందో చూద్దాం. మనకు కూడా తెలియదు, ఎందుకంటే మనం లైవ్లో ఉన్నాం కదా. ఎలాంటి చేపలు అవుతుందో చూద్దాం. ఫ్రెండ్స్, చేప అయితే లాగింది అనుకుంటాను. చూడండి, అది ఏ చేప మీకు చూపిస్తా. చూడండి, నా బ్యాక్ సైడ్ అయితే మా అన్నయ్య రిబ్బన్ పీస్ గేలములకి తగిలిచ్చేసేస్తున్నాడు. ఎలాంటి చేపలు అవుతుందో చూద్దాం. లోతు ఎక్కువ, అందుకే చేప తీసినప్పుడు చాలా లేట్ అయితే అవుతుంది. ఈ లోతులోనే మనకి మంచి చేపలు అనేవి దొరుకుతాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ చేపను చూడండి, చాలా నలుపుగా అయితే ఉంది కదా. ఈ చేపలు అయితే బాగా లోతులో లాంగ్లో దొరుకుతాయి. ఇలాంటి చేపలు అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ చేపనైతే ఎనపరిగా అనేసి అంటాము మేమైతే. ఫ్రెండ్స్, మా అన్ని రిబ్బన్ పీస్ తగిలిచ్చి చేశాడు కదా, ఎలాంటి చేపలు అవుతుందో చూద్దాం. చూడండి, మీ అన్ని కాడ అయితే చేప అయితే లాగింది అనుకుంటా. చూడండి, చాలా గట్టిగా అయితే వస్తుంది. ఎలాంటి చేప మనకు కూడా తెలియదు, ఎందుకంటే మనం లైవ్లో ఉన్నాం కదా. చాలా గావరైతే పడిపోతుంది మీ అన్నయ్య. చూడండి, రిబ్బన్ పీస్కి అయితే చాలా పెద్ద చేపలు అయితే పడతాయి, అందుకనేసి గావరైతే పడిపోతుంది మీ అన్నయ్య. చూడండి, చాలా పెద్ద చేప అనుకున్నాం మేమైతే. చూసినప్పటికీ ఎర్రగా అయితే ఉంది. చూడండి, ఎర్రగా ఉంది. చేపనైతే పండు చేప అంటాం మేమైతే. మీ కాడ ఏమంటారో కామెంట్ చేయండి. ఎర్ర పండు గొప్ప అంటాం మేమైతే. ఎర్ర చేప, పండు చేప అంటాం మేమైతే. చాలా రేట్ ఎక్కువ అయితే ఉంటుంది దీనికైతే. ఫ్రెండ్స్, మా రైతు కాడ అయితే చేప అయితే ఇలా అయింది. అది ఎలాంటి చేప చూద్దాం. మనకాడ కూడా చేప అయితే ఇలా అయింది. చూడండి, ఎలాగైతే తీస్తున్నాను. చేపలు అయితే లాగుతున్నాయి చూడండి. ఇది ఎలాంటి చేప మనకు కూడా తెలియదు, ఎందుకంటే మనం లైవ్లో ఉన్నాం కదా.
ఫ్రెండ్స్, మా వాడు లాగిన చేప చూడండి. ఫస్ట్లో నేను తీసాను కదా, అలాంటి చేప అనమాట. ఫ్రెండ్స్, మనం ఎన్ని చేపలు పెట్టామో చేపలన్నీ కూడా ఎలాగైతే స్టోర్లో ఐస్ వేసుకుంటామో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఫ్రెండ్స్, నాకు లాగిన చేప చూడండి, ఎలాంటి చేప చూద్దాం. చూడండి, నాకు లాగిన చేప కూడా అలాంటిదే. చేతికైతే దొరకట్లేదు, ఎలా ప్రయత్నించినా దొరకట్లేదు చేతికైతే. ఇంకా లేపేసాం పైకి అయితే, గేలమ్ములు కన్నుకైతే గుచ్చేసుకుంది. చూడండి ఎంత పెద్దదో. ఫ్రెండ్స్, నలుపుకుందని చూడకండి, చాలా టేస్ట్గా అయితే ఉంటాయి చేపలు అయితే. ఫ్రెండ్స్, మళ్ళీ తాడైతే వేస్తున్నాను నీటిలోకి. ఎలాంటి చేపలు అవుతుంది మీకు చూపిస్తాను చూడండి. చేప అయితే ఇలా అయింది, అది ఎలాంటి చేప చూద్దాం. చూడండి, చేప ఎత్తినప్పుడు చేప అయితే తప్పిపోయింది. సో అంతలోకి మా పక్క బోట్లకి అయితే పెద్ద చేప అయితే పడింది అనుకుంటాను. చూడండి, మిషన్ పైన అయితే తీసుకుంటూ వెళ్తున్నారు. చూసారు కదా, పెద్ద చేప అనుకుంటా. మన వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.